హీరో నుంచి కమర్షియల్ ట్రక్ అయితే వస్తుందండి. Hi friends, Indian motorcycle manufacturer Hero MotoCorp నుంచి అయితే ఈరోజు కొత్త విశేషాలు అయితే తీసుకుని వచ్చానండి. గ్లోబల్ ఎక్స్పో ట్వంటీ ట్వంటీ five అయితే కొత్త ప్రొడక్ట్స్ అయితే లాంచ్ చేసింది హీరో. కొత్త ప్రొడక్ట్స్ గురించి తెలుసుకున్న తర్వాత అయితే మీరు తమ్ములో చూసినటువంటి ఆటో ప్లస్ స్కూటర్ కాన్సెప్ట్ అయితే చూద్దరు కానీ, లేదు మీరు ఆటో ప్లస్ స్కూటర్ కాన్సెప్ట్ చూస్తారనుకుంటే వీడియో చివరికి వెళ్ళిపోతే చాలు. గ్లోబల్ ఎక్స్పో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో hero motocorp నుంచి అయితే ఫస్ట్ ఎలాగైనా అక్కడ మనకి హెచ్ఎఫ్ డీలక్స్ అయితే కొత్తది కనిపిస్తుందండి. ఇదైతే మనకి ఓబీడీ టూ బీక్ అయితే అప్గ్రేడ్ అయిందనమాట. మోడల్ డిజైన్లో ఏ చేంజెస్ కూడా లేవు, కాకపోతే న్యూ గ్రాఫిక్స్ అయితే యాడ్ చేశారు. అలాగే పొల్యూషన్ తగ్గించడానికి కొత్త కొత్త ఫిల్టర్స్ అయితే యూజ్ చేశారండి. ఎథనాల్ ట్వంటీ పర్సెంట్ యూజ్ చేయడం వల్ల పొల్యూషన్ అయితే తగ్గుతుంది. అలాగే కొత్తగా యూజ్ చేసినటువంటి ఫిల్టర్స్ అయితే పొల్యూషన్ బయటికి రాకుండా కంట్రోల్ చేసేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ వీడియో అయితే నేను చేస్తాను షోరూమ్కి బండి వచ్చిన తర్వాత. ఇదైతే మనకి మార్చి నుంచి అవైలబుల్ ఉంటుంది అనుకుంటా షోరూమ్స్ లోన. ఎగ్జాస్ట్ లో కూడా ఇంకో సెన్సార్ అయితే యాడ్ చేశారండి. ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అయితే చేంజ్ చేశారండి. New digital plus analog meter అయితే యూజ్ చేశారనమాట. ఇదివరకు అయితే మనకి కంప్లీట్ అనలాగే వచ్చేది కదా హెచ్ఎఫ్ డీలక్స్ లోన. ఇప్పుడైతే గ్లోబల్ ఎక్స్పో ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో హీరో లాంచ్ చేసినటువంటి ఫోర్ న్యూ ప్రొడక్ట్స్ అయితే చూద్దాం. గ్లోబల్ ఎక్స్పో ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో హీరో లాంచ్ చేసినటువంటి ఫోర్ న్యూ ప్రొడక్ట్స్ లో ఫస్ట్ అయితే new Xoom one twenty five. Hero Xoom అనేది మనకి ఇదివరకు వన్ టెన్ సీసీలు అవైలబుల్ ఉండేది కదండి. ఇప్పుడైతే మనకి వన్ ట్వంటీ ఫైవ్ సీసీలు కూడా అవైలబుల్ ఉందన్నమాట. కొత్తగా లాంచ్ చేసింది హీరో. ఈ స్కూటర్ అయితే మనకి ఫోర్టీన్ ఇంచ్ వీల్స్ అయితే వస్తుంది. Front side one ten section tyre అయితే వస్తుంది. Back side one twenty section tyre అయితే వస్తుందండి. అండ్ ఈ స్కూటర్ ఇంజిన్ వచ్చేసి one twenty five C C air cooled engine అయితే వస్తుంది. Nine point eight P S power అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. టెన్ న్యూటన్ మీటర్ టార్క్ అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. అండ్ ఫ్యూయల్ ఫిల్లింగ్ క్యాప్ అయితే ఎక్స్టర్నల్ గా ఇచ్చారు. స్మార్ట్ ఫోన్ కనెక్టివిటీ లాంటి మంచి ఫీచర్స్ అయితే ఉన్నాయి. Eighty seven thousand ex showroom నుంచి అయితే ఈ వెహికల్ ప్రైస్ స్టార్ట్ అవుతుంది. మరి దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ తో కూడినటువంటి వీడియో త్వరలో చేద్దామండి మనం షోరూమ్కి వచ్చినాక. అండ్ హీరో నుంచి ఒక మ్యాసివ్ స్కూటర్ అయితే లాంచ్ అయిందండి, Hero Xoom one sixty. Yamaha నుంచి వచ్చినటువంటి డైరాక్స్ ఇన్స్పిరేషన్ గా తీసుకున్నట్టున్నారు. హీరోస్ ఫస్ట్ మ్యాక్సీ స్కూటర్ ఇది. And one sixty C C liquid cooling engine అయితే వస్తుందండి. Fourteen point six P S power అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. ఫోర్టీన్ న్యూటన్ మీటర్ టార్క్ అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. అండ్ ఈ బండి లుక్స్ అయితే మాత్రం rugged and adventure style looks అయితే ఉన్నాయన్నమాట. స్కూటర్ మీద లాంగ్ రైడ్స్ చేయాలనుకునే వారికి, బైక్ నడపడానికి కంఫర్ట్ లేక స్కూటర్ కోరుకునే బైక్ లవర్స్ కి ఇదైతే చాలా బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను నేను. ఈ బండి చూడడానికి అడ్వెంచర్ పర్పస్ వెహికల్ లాగా ఉన్నప్పటికీ మనకి దీంట్లో గ్రౌండ్ క్లియరెన్స్ అయితే వన్ ఫిఫ్టీ ఫైవ్ ఎంఎం మాత్రమే వచ్చింది. కాబట్టి గ్రౌండ్ క్లియరెన్స్ తక్కువ అనేది చెప్పుకోవచ్చు. అండ్ వీల్స్ అయితే ఫోర్టీన్ ఇంచ్ వీల్స్ వస్తాయండి. రేర్ సైడ్ అయితే మనకి one forty section block pattern tyres అయితే వస్తాయి. ఫ్రంట్ సైడ్ అయితే one twenty section block pattern tyres అయితే వస్తాయి. అండ్ ఈ వెహికల్ మనకి seven litre fuel tank capacity అయితే వస్తుంది. One forty two kgs kerb weight అయితే ఉంటుంది. కీలెస్ ఇగ్నిషన్ అయితే ఉంటుందండి దీంట్లో లోపల. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో అయితే త్వరలో చేద్దాం. One lakh forty eight thousand ex showroom నుంచి అయితే ఈ వెహికల్ స్టార్ట్ అవుతుంది. Hero Xoom one sixty massive scooter with liquid cooling engine ఎంతమందికి నచ్చింది కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయగలరు. ఇక మూడవదిగా the fastest two fifty C C engine కలిగినటువంటి బైక్ గా హీరో క్లెయిమ్ చేసినటువంటి Hero Xtreme two fifty naked street fighter అయితే లాంచ్ అయిందండి. Hero Xtreme two fifty two fifty C C engine with D O H C అయితే వస్తుంది. అలాగే ఇది లిక్విడ్ కూలింగ్ ఇంజిన్ అండి. Twenty nine point five P S power అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. Twenty five newton meter torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. దీంట్లో obviously six speed gear box అయితే వస్తుందండి. అసిస్టెంట్ స్లిప్పర్ క్లచ్ అయితే వస్తుంది అనమాట.
ఇక చాసిస్ విషయానికి వస్తే స్టీల్ ట్రెలిస్ ఫ్రేమ్ అయితే యూస్ చేశారు. సస్పెన్షన్ విషయానికి వస్తే ఫ్రంట్ సైడ్ మనకి U S D forty three mm forks అయితే వచ్చినాయి. Tyres back side one fifty section use చేశారు, front side one ten section అయితే యూస్ చేశారు. అంటే ఇది డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ అయితే వస్తుందండి. రేర్ ఏబిఎస్ ఆఫ్ చేసుకోవచ్చు, స్విచబుల్ ఏబిఎస్ అయితే ఉంటుంది. ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అయితే same Karizma X M R two ten లో యూస్ చేసినటువంటి క్లస్టర్ యూస్ చేశారు. ఈ బైక్ మనకి one lakh seventy nine thousand ex showroom నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. The fastest two fifty C C engine కలిగిన బండిగా హీరో అయితే దీన్ని క్లెయిమ్ చేసింది. ఇక మనందరి ఫేవరెట్ అయినటువంటి బడ్జెట్ అడ్వెంచర్ బండి అయితే లాంచ్ అయిందండి హీరో నుంచి. Hero X pulse two ten అయితే లాంచ్ చేశారు. Two ten C C Karizma engine అయితే దీంట్లో లోపల యూస్ చేశారు. And twenty four point two P S power ని, twenty point seven newton meter torque అయితే ఈ బండి ప్రొడ్యూస్ చేస్తుంది. మరి హీరో అడ్వెంచర్ బండి అంటే మనకు తెలిసిందే కదండి, స్పోక్ వీల్స్ అయితే వస్తాయి. Front side twenty one wheel అయితే వస్తుంది, బ్యాక్ సైడ్ అయితే ఎయిటీన్ ఇంచ్ వీల్ అయితే వస్తుంది. Two twenty mm ground clearance అయితే ఉంటుంది. సీట్ హైట్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది, ఎయిట్ థర్టీ ఎంఎం అయితే ఉంటుంది అనమాట. ఇంకా వచ్చినటువంటి జనాలందరూ కూడా ఈ బండి వైపే చూస్తూ ఉండిపోతా ఉన్నారు. హెడ్ టర్నర్ అయితే చెప్పుకోవచ్చు. ఇక దీంట్లో లోపల క్లస్టర్ తీసుకుంటే కలర్ టీఎఫ్టీ అయితే ఉంటుందండి. One point seven six lakh ex showroom నుంచి అయితే ఈ బండి స్టార్ట్ అవుతుంది. ట్వంటీ ట్వంటీ ఫైవ్ గ్లోబల్ ఎక్స్పోలో హీరో లాంచ్ చేసినటువంటి ఈ నాలుగు వెహికల్స్ మీద మీ అభిప్రాయాన్ని అయితే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడైతే హీరో విడాతో టైఅప్ అయ్యి ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే తీసుకొని వచ్చింది కదా, అది కాస్త సక్సెస్ఫుల్ ఎలక్ట్రిక్ వెహికల్ గానే మనకి మార్కెట్లో అయితే కనిపిస్తుంది. అలాగే సర్జేతో కొలాబరేట్ అయ్యి Surge S thirty two అని చెప్పేసి ఒక two in one electric scooter అయితే తీసుకొని వచ్చిందనమాట. ఈ two in one electric scooter ఎంత బాగుంటుందంటే దీని నుంచి అయితే మన స్కూటర్ని వేరు చేసేయచ్చు. ఇది ఎలా ఉపయోగపడుతుందో చెప్పనా? ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఆటో కొనుక్కున్నాం అనుకోండి, దాని మీద మన భార్యని పట్టుకుని అత్తారింటికి వెళ్ళాం అనుకోండి, ఎవరు ఈ ఆటో మీద వచ్చాడు అత్తారింటికి అని చెప్పేసి అనుకుంటారు. అదొక స్కూటర్ మీద వెళ్ళాం అనుకోండి, మా అల్లుడు స్కూటర్ మీద వచ్చాడు, మా పిల్లల్ని స్కూటర్ మీద తెచ్చాను అని అనుకుంటారు. సో ఈ రెండు పర్పస్లో కూడా ఉపయోగపడుతుంది అనమాట. పగలంతా కూడా వర్క్ టైంలో అంతా కూడా మనం అయితే దీన్ని ఒక త్రీ వీలర్ ఆటో రిక్షా లాగా అయితే యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి S thirty two passenger వెహికల్ని సాయంత్రం అయితే అలాగ ఫ్రెండ్స్తో తిరగడానికి కానీ, ఫ్యామిలీతో తిరగడానికి కానీ, మనం పర్సనల్గా తిరగడానికి కానీ స్కూటర్ని అయితే బయటికి తీసుకొని వచ్చి స్కూటర్తో అయితే తిరుక్కోవచ్చు అనమాట. అత్తారింటికి వెళ్ళినప్పుడు కూడా మీరు మీ వైఫ్తో పిల్లలతో ఈ ఆటో మీద వెళ్ళిపోవచ్చు, లేదనేసి అంటే ఓన్లీ వైఫ్ని పట్టుకొని స్కూటర్ మీద వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ మధ్య పండగ సీజన్లో అందరూ అత్తారింటికి వెళ్ళి వస్తున్నారనే ఉద్దేశంతో ఈ కంపారిజన్ అయితే చేశాను. కాస్త ఆడుగా ఉండొచ్చు కానీ అర్థం చేసుకోండి. అలాగే ఈ Hero Surge S thirty టూలో మనకి కమర్షియల్ వెహికల్ కూడా వచ్చిందనమాట. దీని నుంచి కూడా మనం స్కూటర్ని వేరు చేసేయచ్చు, లేదనేసి అంటే స్కూటర్ని కనెక్ట్ చేసేసి మనం ఈ కూరగాయలు సప్లై చేసుకోవడానికి కానీ, లేదనేసి అంటే ఏమైనా గూడ్స్ సప్లై చేసుకోవడానికి, లేకపోతే ఈ కామర్స్కి సంబంధించినటువంటి పనులు చేసుకోవడానికి, ట్రాన్స్పోర్టేషన్, వివిధ రకాలైనటువంటి ట్రాన్స్పోర్టేషన్ అయితే దీంట్లో మనం చేయొచ్చు. ఇక టూ ఇన్ వన్ ఎలక్ట్రిక్ స్కూటర్లో మనకి ఒక స్కూటర్ అయితే ఉంటుందన్నమాట. ఈ స్కూటరే మనకి ఓవరాల్గా ఈ బండి అంతటి కూడా లాగాలి కనుక మంచి సస్పెన్షన్ అయితే యూస్ చేశారు, అలాగే మంచి బిల్డ్ క్వాలిటీ అయితే యూస్ చేశారు. అలాగే దీంట్లో nine point five kilo watt hour lithium ion battery అయితే యూస్ చేశారు. యాభై కిలోమీటర్ల స్పీడ్ అయితే వెళ్తుంది. రేంజ్ అయితే ఇంక మనకి అనౌన్స్ చేయలేదు. త్వరలో వెరీ సూన్ ఎప్పటికీ వెహికల్ షోరూమ్స్కి వస్తుందా, ఓ టెస్ట్ రైడ్ చేసేసి మొత్తం రివ్యూ చేసేద్దాం అని చెప్పేసి అయితే నేను ఈగర్లీ వెయిటింగ్ అనమాట. ఇక్కడ మరి ఆటో ఎక్స్పోలు ఇవన్నీ కూడా కుదరవు కదా, జస్ట్ వాక్ అరౌండ్ అయితే చేసుకోవడానికి మనకు పర్మిషన్ అయితే ఉంటుంది. అందులోకి మనది ఇంట్రావర్ట్ లాంటిది అనమాట కొంచెం మైండ్ సెట్ కాబట్టి మనం అక్కడ అంత వేగం దూసుకొని వెళ్ళిపోయి వాళ్ళందరి మధ్యలో దూరిపోయేది ఇది చేసేలేము. కాబట్టి మీరైతే అర్థం చేసుకోండి వాయిస్ ఓవర్ ఇచ్చినందుకు. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.